ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పసుపుతో, చిటికెడు పసుపుతో మన జీవితంలో అద్భుతమైన మార్పులు ఎలా పొందాలో తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము ఏది చేస్తున్నా కలిసి రావడం లేదు, మాకు జాతక పరిశీలన చేయించుకున్నాము, మా జాతకంలో గురువు బలహీనంగా ఉన్నాడు కాబట్టి మీకు ఏది కలిసి రాదు, ఉద్యోగం రాదు, ఇలా చాలామంది చెప్పారు. బయటపడడానికి మార్గం ఉందా అని చాలామంది అడిగారు. మన ఇంట్లో నిత్యం వాడే పసుపు మన జీవితాన్ని మారుస్తుంది. జాతకరీత్యా గురుబలం సరిగా లేకపోయినా, మీకు శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం తక్కువగా ఉన్నా, నేను ఈరోజు మీకు తేలికైన అతి తేలికైన పరిహారాలు చెప్తాను. ఈ పరిహారాలు చేయటం వల్ల మీ జీవితంలో విశేషమైన ధనాన్ని, అలాగే సమాజంలో గౌరవ మర్యాదల్ని, కుటుంబ పరంగా ఆర్థిక పరంగా ఉన్నతిని సాధిస్తారు. మీకు ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలాగే మీ జీవితంలో విశేషమైన అద్భుతమైన మార్పుల్ని చూడగలుగుతారు. చాలా తేలికైన ఉపాయాలు ఇవి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. మన ఇంట్లో ఉండే పసుపుతో మనం గురుబలాన్ని పెంచుకోవడానికి, అలాగే జాతకరీత్యా గురువు బలహీనంగా ఉన్నా, అలాగే మీకు అదృష్టం కలిసి రాకుండా ఉన్నా, సంపద మీకు రాకపోతూ ఉన్నా, మీరు ఖచ్చితంగా పసుపుతో ఈ ఉపాయం చేయండి. మీరు ఈ ఉపాయాన్ని మీరు రెగ్యులర్గా చేయవచ్చు. అలాగే విశేషమైన ఫలితం కావాలి, విశేషమైన సంపద కలగాలి అనేవారు గురువారం గురువారం కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, రిక్వెస్ట్ పంపించండి, యాక్సెప్ట్ చేస్తాను. ముందుగా మీరు ప్రతి గురువారం నాడు స్నానం చేస్తున్న నీళ్ళల్లో చిటికెడు పసుపు, అంటే ఇంత పసుపు వేసి స్నానం చేసుకోండి. నీళ్ళల్లో వేసి కలుపుకొని స్నానం చేయండి. మీకు గురుబలం తక్కువగా ఉంది, యోగ్యత లేదు, డబ్బు రావడం లేదు, అలాంటప్పుడు ప్రతిరోజు అలా చేస్తూ ఉంటే మీకు జాతకరీత్యా గురువు బలపడతాడు, ఖచ్చితంగా మీకు ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఏ పని చేయాలన్నా గురుబలం ఉంటే ఖచ్చితంగా విశేషమైన యోగాన్ని కలిగిస్తాడు. ఇది మొదటిది. రెండవది, మీరు కంపల్సరిగా గురువారం గురువారం నాడు అరటి చెట్టుకి, ఎక్కడైనా సరే అరటి చెట్టు ఉన్నా, మీ ఇంట్లో ఉన్న అరటి చెట్టుకి ఒక గ్లాసు నీరు తీసుకొని దానిలో కొద్దిగా పసుపు కలిపి చెట్టుకు నీరు పోయండి. అలాగే పసుపు కలర్ పువ్వుల్ని సమర్పించండి. ఇలా మీరు నీరు పోసి, అంటే పసుపు కలిపి నీరు పోసి నమస్కారం చేసుకుంటూ మీ జాతకరీత్యా ఉన్న గురువు బలహీనంగా ఉంటే బలపడతాడు, మీకు విశేషమైన ధనయోగం కలుగుతుంది. అలాగే మీరు కంపల్సరిగా ఇరవై ఒక్కసార్లు ఈ చిన్న మంత్రాన్ని జపం చేయండి. ఓం గురువే నమః, ఓం గురువే నమః. లేదంటే ఇంకొక మంత్రం చెప్తాను, ఈ మంత్రాన్ని కూడా జపం చేయండి. ఓం బృహస్పతియే నమః, ఓం బృహస్పతియే నమః. ఈ రెండు మంత్రాలు కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రెండు కూడా మీరు చెట్టుకు నీరు పోస్తూ అనుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఎవరికైతే విపరీతంగా ధనం ఖర్చు అయిపోతూ మానసిక అశాంతితో బాధపడుతున్నారో వారు గురువారం నాడు కంపల్సరిగా కంపల్సరిగా వారి జేబులో ఒక పసుపు కలరు కర్చీపునైనా పెట్టుకోండి. వీలైనంత వరకు పసుపు కలర్ వస్త్రాలను ధరించడానికి ప్రయత్నించేయండి. అంటే పసుపు కలర్ వస్త్రాలు మీ దగ్గర లేకపోతే పసుపు కలర్ కర్చీపునైనా సరే మీ జేబులో పెట్టుకోండి. అలాగే మీరు వీలైతే పసుపు కలర్ అరటి పళ్ళుని మీరు కంపల్సరిగా ఆంజనేయ స్వామి గుడిలో కానీ లేదంటే ఎవరికైనా దానం చేయండి, కానీ మీరు తినవద్దు. ఎవరికైనా దానం చేయండి కానీ మీరు తినవద్దు. పసుపు కలర్ అరటిపళ్ళు అది రెండు చేయండి, లేదంటే మీ ఓపికని బట్టి కూడా చేయవచ్చు. మీకు అందుబాటులో ఉంటే ఎక్కువ ఇవ్వచ్చు, లేని పక్షంలో మీరు రెండు అరటిపళ్ళు అయినా సరే ఆంజనేయ స్వామి గుడిలో కానీ మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి పట్ట మీద ఉంటే స్వామివారి ముందు పెట్టండి, విశేషమైన గురుబలం పెరుగుతుంది. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పదకొండు గురువారాలు పదకొండు గురువారాలు ఇలా చేయండి. అరటిపళ్ళు ఇవ్వండి. ఇచ్చే ముందు మీ సమస్యలన్నీ తొలగిపోవాలని మనసులో బలంగా కోరుకోండి. మీరు ఈ విధంగానే అరటిపళ్ళుని గురువారం నాడు ఆవుకి మీరు ఖచ్చితంగా ఆవుకు మాత్రమే, ఆవు దూడ ఉన్న ఆవుకి తినిపించగలిగినా అంటే పెట్టినా సరే మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీరు గురువారం నాడు చేయవలసిన ఇంకొక ఉపాయం ఏంటంటే, రావి చెట్టు దగ్గర మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు పూజా మందిరంలో కానీ ఎక్కడైనా దేవాలయాల్లో రావి చెట్టు ఉంటే మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక రావి ఆకు తెచ్చుకోండి. రావి ఆకు తెచ్చుకొని దాని మీద మీరు పసుపుతో స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ వేసి మీ ఇష్టదైవం ముందు, మీ ఇంట్లో ఇష్టదైవం ముందు పెట్టండి. పెట్టి మీరు అక్కడ ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఒక మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోండి. మీకు శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం కలుగుతుంది. తర్వాత సాయంత్రం మీరు ఇది ఉదయం చేశారనుకోండి, సాయంత్రం తీసేయండి. సాయంత్రం చేస్తే దీన్ని శుక్రవారం ఉదయం తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఇలా మీరు ప్రతి గురువారం చేస్తూ ఉంటే విశేషమైన శక్తి కలుగుతుంది. రావాకు మీరు చెట్టు నుండి కోసి తెచ్చుకోవచ్చు, లేదంటే రాలిపడిన ఆకునైనా సరే తెచ్చి మీరు ఉపాయం చేయవచ్చు. మీకు ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. మీకు గురుబలం పెరుగుతుంది, దానితో పాటు లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం కలగడం వల్ల మీ జీవితంలో విశేషమైన ధనాసం అంటే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే పదవి, గౌరవ మర్యాదలు ఇలాంటి వాటిల్లో మీకు ఎదురు లేకుండా ముందుకు వెళ్ళగల వెళ్ళడానికి అవకాశాలు మెరుగవుతాయి. మీరు ప్రతిరోజు కూడా అంటే మేము రోజు తల మేము చేస్తుంటామండి, మామూలుగా పసుపుతో స్నానం చేస్తుంటాం కలుపుకొని, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇందులో నెలసరి ఉంటే మాత్రం చేయమాకండి, నెలసరి లేని సమయంలో మాత్రం చేయండి. ఓకే మిత్రులారా, అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కంపల్సరిగా ఎవరికైతే జాతకరీత్యా గురువు బలహీనంగా ఉంటాడో వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ లేకపోతే మిగతా విషయాల్లో కానీ పెద్దగా గ్రోత్ ఉండదు, డెవలప్మెంట్ ఉండదు. కంపల్సరిగా అలా ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు చిన్న ప్రయత్నం చేసి చూడండి, విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతకుముందు వీడియోలో కూడా నేను పసుపుతో చాలా ఉపాయాలు చెప్పాను. మీరు ఏది చేసినా సరే నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. పసుపుతో మీరు రెగ్యులర్గా చేస్తూ ఉన్న ఫలితం విశేషంగా ఉంటుంది. డబ్బు పరంగాను ధన అంటే ధనానికి సంబంధించిన మార్గాలు కూడా మీకు ఓపెన్ అవుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.